Medak జిల్లా వెల్దుర్తి మండలం యశ్వంతరావుపేట గ్రామంలో గ్రామ దేవతలకు బోనాలు, ఎడ్లబండ్ల ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం అమ్మవారికి బోనాల ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. పోతరాజు విన్యాసాలు, శివసత్తుల పూనకాల మధ్య బోనాల ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. రైతులు తమ ఎడ్ల బండ్లను అందంగా అలంకరించి డప్పు చప్పులతో ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరేందర్ ముదిరాజ్, బాలయ్య, నర్సింహులు, గణేష్, రమేష్, రాజు, మహేందర్, రవి, సుధాకర్, బాలయ్య, అమిత్, భిక్షపతి, ప్రశాంత్, ప్రవీణ్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
తూర్పు గవిందా తుసిరాజుల కావాలన్నా, పడమటి గవిందా పదిహేను కావాలన్నా, ఇక దక్షిణ గవిందా తర్వాత దేవేంద్ర కావాలి కదా సుమ్మా. ఐదేసి డప్పులట.